నా పేరుకి ఎందుకు వస్తున్నావు వంశీ?
నీ పేరుకి వచ్చేదేంది ప్రతిసారి?
ఎందుకు కొట్టినావు వంశీ అసలు?
బరాబర్ కొడతా నేను. ఏదైనా రైట్ ఉంది నాకు.
నన్ను కొట్టే రైట్ ఉందా నీకు?
ఉంది.
ఏడుంది?
ఎందుకు లేదు?
ఏడుంది?
ఎవరిని అడిగి చెప్పు.
ఎవరిని అడిగిపిస్తావు?
నువ్వు కొట్టలేదా ఎప్పుడు మా చెల్లని?
మరి అట్లా కొట్టేది ఏళ్ళు పడేటట్టు కొట్టినాడు.
మనిషి మనిషి దగ్గర కొడుతుంది.
చెప్తే వినదు, ఏం చేయదు అనవసరంగా.
అసలు కొట్టేంత మేము
ఎందుకు కొడతావు?
లేస్తలే జిన్ను, రోజు చెప్తున్నా ఏం లేదు.
నీకేమైతుంది?
నేను ఎప్పుడైనా చేసుకుంటానా?
నీకేమైతుంది లేవకపోతే?
నువ్వు ఎట్లైనా మారవని తెలుసు. నువ్వు పోయి పోయి దాన్ని చెంప మీద కొడతావు. పొద్దు పొద్దున జస్ట్ తిండి పెట్టకపోతే లేప లేపకపోతే కొడతావా? ఆయన అమ్మ మీద చేసుకునేంద్రా ఎప్పుడు
మరి చెప్పినా అదే కొట్టన్నదన్నా, ఏం చేయమంటావు మరి?
కొడతావు?
ఆ రోజు
ఏ సారీ
కొడతా చెప్తున్నా, నీకు పడతాయి. నా పిల్ల నా నేను కొట్టుకున్నా, ఏమైంది ఇప్పుడు? ఆ బయట ఎందుకు పెట్టినావు? ఇప్పుడు ఏంది చేస్తావా చేయవా చెప్పింది?
నా పేరుకి ఎందుకు వస్తున్నావు వంశీ?
నీ పేరుకి వచ్చేదేంది ప్రతిసారి?
ఎందుకు కొట్టినావు వంశీ అసలు?
బరాబర్ కొడతా నేను. ఏ కొడతా, కొట్టించుకున్నావా కొట్టా అంతే. అరవకు ఊకే నా మీద.
నువ్వు ఏమైనా నన్ను పెళ్లి
ఏ అరవగా చెప్పినా మళ్ళా అరిచినావు అనుకో మంచిగా ఉండదు.
రోజు రోజు తమాషాలు ఎక్కువ చేస్తున్నావు.
బరాబర్ చేస్తా నేను తమాషా. ఏం చేస్తావు? బరాబర్ చేస్తా, నాకు ఆ రైట్ ఉంది, రైట్ ఉంది నాకు.
ఏం రైట్ ఉంది?
ఏదైనా రైట్ ఉంది నాకు.
నన్ను కొట్టే రైట్ ఉందా నీకు?
ఉంది.
ఏడుంది?
ఎందుకు లేదు?
ఏడుంది?
ఎవరిని అడిగి చెప్పు.
ఎవరిని అడిగిపిస్తావు?
అరవకే నువ్వు ఫస్ట్ ఊరికే గొంతేసుకొని అరిచినావు అనుకో.
నువ్వు అరవకు ఫస్ట్. నువ్వు అసలు ఎందుకు కొట్టినావు? నేను ఏం చేసినాను కొట్టినావు నన్ను?
నేను మాట్లాడలేను కాదు.
నువ్వు అసలు నన్ను ఎందుకు కొట్టినావు?
చూడే అది చెప్పింది ఏం చెప్తే లేదు, ఏం చేస్తలేదు. పొద్దున్న లేచే ఇప్పుడు ఆ లేచేది మళ్ళా
ఏ చూడు, ఎంత
ఏందన్నా పిచ్చా మీకేమన్నా?
కొడతా చెప్తున్నా.
ఎందుకు కొడతావు?
ఎప్పుడు ఎప్పుడు లేయాలి చెప్పవా? ఎప్పుడు లేచేదేమో పన్నెండు ఒకటికి లేస్తావు. ఎప్పుడు ఏ పని చేయవా?
ఎందుకు కొట్
అన్నా
ఇట్లే ఉంటదా?
అంటే లేట్ లేచినందుకు కొట్టినావా నువ్వు?
మెంటల్ మీకు ఏమన్నా అట్లా కొట్టినారు?
లేచినందుకు కొట్టినావా? లేట్ లేచినందుకు కొట్టినావా?
అదే చెప్పిన పని చేస్తలే చిట్టి, అందుకు కొట్టినా నేను.
ఏం చేయట్లేదు చెప్పు.
చేయలేదని మరి ఇంతగానా కొట్టేది?
కోపం తెప్పించింది చిట్టి, కొట్టినా ఏమైంది ఇప్పుడు?
అంతగా కొడతారా అన్న?
అరుస్తున్నావు ఊరికే ఊరికే సైలెంట్ ఉండరా అని.
అరుస్తున్నా అంటే నువ్వు చేసేది చాలా మంచి పనులు కదా.
అరే సోనన్నం పిలుసురా.
ఎప్పుడు సైలెంట్ ఉంటా అంటే ఇంకా అదే అయిపోయింది కదా, అలస అయిపోయింది ఇంకా.
ఎవరికి అయిపోయింది. నువ్వు సైలెంట్ ఉన్నావు, నువ్వు సైలెంట్ ఉన్నావా?
నీకే. ఆ ఏం చేస్తా నేనేం చేయననే కదా.
ఒకసారి నువ్వు కాఫీ చల్లినావు, ఇప్పుడేమో కొడుతున్నావు.
ఆ నువ్వు చల్లించుకున్నావు, అది నేనేం చల్లలేదు.
ఏళ్ళు పడేటట్టు కొట్టినావుగా అన్న. మరి అటు చూడండి ఎట్లా కొట్టినాడు.
ఏ ఏమైంది? ఏమైందన్నా? ఎందుకు
అటు చూడు.
ఊరికే
కొడుతున్నావు?
ఏ ఇట్రా
ఏంద్రా మరి ఏం చేయాలరా ఊరికే?
ఏ
ఇక చూడక్క ఎంతగానం కొట్టినాడు.
ఇట్రా.
చెప్పింది ఏం చేస్తలేదు, పండుకుంటది లేవదు అసలు. ఇంట్లో ఇంటే ఉంటది ఆరా రేపు పొద్దున్న పెళ్లి చేసుకుంటే ఇంట్లో
అయితే కొడతావు? అయితే
నువ్వు కొట్టలేదు ఆరా ఎప్పుడు మా చెల్లని?
అట్లా కొడతావు అన్న?
మరి అట్లా కొట్టేది?
మనిషి మనిషి దగ్గర కొడుతుంది ఎవరైనా.
ఏళ్ళు పడేటట్టు కొట్టినాడు.
ఏ చెప్తే వినదు, ఏం చేయదు అనవసరంగా.
చూడ ఎట్లా ఏడుస్తున్నావు
అంతగా కొడతారా అన్న? మరి
నేను అది కోపం తెప్పించింది చిట్టి. ఆ రోజు కూడా నేను ఏమనలే, కొట్టను కొట్టను అన్న, కొట్టు కొట్టు అన్నది కొట్టించుకుంది అంతే.
కోపం వస్తే అట్లా కొడతారా?
ఇప్పుడు అదే అయింది.
కొట్టు కొట్టంటే అంత గట్టి కొడతారా?
సోనా మేడం, సోనా
సోనన్నకు కాకుండా ఇంక అనకనే చెప్పుకో. ఏ ప్రతిసారి ఏదో కామెడీ చేస్తున్నావు.
సోనా ఈయన కొట్టిండు చూడు చంపగిడి.
ఎందుకు అరుస్తుర్రు? ఏమైంది నిన్ను?
మరి ఎందుకు కొట్టినావు?
చెప్పు అందరికి.
ఎప్పుడు లేని
చూడన్నా, కళ్ళు ఎర్రగా అయిపోయినాయి చూడు.
అయ్యా పాపం ఏడుస్తున్నది.
అసలు కొట్టేంత ఏం చేసింది చెప్పు వంశీ.
ఆ ఎందుకు కొడతావు?
లేస్తలే నువ్వు రోజు చెప్తున్నా ఇనలేదు.
లేవకపోతే
అయినా
ఇప్పుడు నేను అసలు నేను ఎప్పుడైనా చేసుకుంటానా?
నీకేమైతుంది?
కిందకి రా.
నీకేమైతుంది లేవకపోతే?
నేను చేసుకుంటాను ఎప్పుడన్నా?
నీకేమైనా ప్రాబ్లమా?
వంశీ నన్ను కొట్టిండు,
ఆమె వండుకుంటే నీకేమైనా ప్రాబ్లమా? లేదు కదా.
నాకు తెలియదు.
ఏడవకు, నేను ఫోన్ ఏడవకు.
అచ్చులు పడినాయి.
అరే నీకు ఎందుకు ఆడపిల్లలను కొడితే నీకేమొస్తుంది?
అబ్బా సూపర్, నువ్వే చెప్పాలి ఆడపిల్లలను కూడా గురించి.
ఆడపిల్లలను కొడితే ఏంది నువ్వు?
నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు చెప్పు, పక్క రీజన్ చెప్పు,
పోయి పోయి సంసారం తీసుకొని వచ్చినావు ఇక.
సరే రీజన్ చెప్పు.
రీజన్ చెప్పు, పర్టికులర్ రీజన్ చెప్పు నాకు.
నేనేమన్నా చెప్పాలా? వచ్చి లేపిన రెడీ లైక్ చేయవే వంట తినాలి కదా, ఏదో టైం అయింది, పని ఒకటి అవుతుంది, పండుకుంది, పెట్టలేదు.
రోజు నేనే నీకు తిండి పెడతానా చెప్పు?
కానీ ఇప్పుడు ఈరోజు ఆకలి అయింది పెట్టమన్నా, లేవు లేవ లేవన్నా ఏం చేసావు అయితే కొడతావా లేకపోతే అన్నది, కొట్టు కొట్టు అన్నది కొట్టం.
నువ్వు అయితే బయట తిన్న రోజు లెక్క
మరి ఏం చేయమంటావు?
ఇంత కన్వర్జేషన్ అయిందా గ్యాప్ లో?
అయ్యింది కాకుండా ఎందుకు కొడతా నేను?
అసలు నేను చెప్పేది వినకుండా కొట్టినాడు అక్క.
First of all first of all నీకు ఆ పిల్లని కొట్టే రైట్ లేదు వంశీ,
ఎందుకు లేదు చెప్పావు
అసలు పెళ్లి చేసుకోముందు ఎందుకు కొడతావు ఆడపిల్లని?
అర్థమవుతుందా? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
పెళ్లి చేసుకోముందు కొడుతుండు,
నువ్వు?
ఏ దెంగి
నీతో మాట్లాడాడు, నువ్వు అసలు నువ్వు ఎవడు?
అసలు ఎందుకు కొడతాడే? ఫోన్ ఏడవకు.
ఎందుకు కొట్టినావు చెప్పు, నేను మా ఇంట్లో చెప్తా చెప్పు.
అన్న మ్యారేజ్ కాకనే
మీ
ఏ మేమున్నాం కదా.
మీ ఇంట్లో కాకుంటే మా ఇంట్లో కూడా చేసి చెప్పు, ఏం ప్రాబ్లం లేదు.
మమ్మీకి కూడా కాల్ చేస్తా, మీ మమ్మీకి కూడా చెప్తా నేను.
సరే చెప్పు, మంచిదే.
చెప్తా మళ్ళా.
ఏదో ప్రతిసారి ఏదో కాంప్రమైజ్ అయితే ఈయన తీసుకొని వచ్చి ఏమి ఉందో వస్తుంది. ఆల్రెడీ ఆడనే ఏం చేయలే పాపం, మా
ఆగు మరి మీ అన్న వస్తుండు.
అవునవును, నువ్వు ఆమె మాటలకి ఎందుకు వస్తున్నావు మళ్ళా?
ఆగం చేసిండు, ఆగం చేసిండు ఆడనే. ఈడేం చేస్తాడు
ఆ సరే ఆగం చేస్తా, ఆగం చేసిన ఈడ ఆగం చేస్తున్నావు కదా, ఈమెను కూడా నేను చేసినా అని చెప్పి నువ్వు కూడా అలాగనే తయారవుతున్నావు.
నువ్వు కూడా మా చెల్లె లైఫ్ ఆగం చేస్తున్నావు కదా, పట్టించుకుంటా.
ఈ అమ్మ మంచిగా పాసు అని అమ్మ నీకు దండము. నువ్వు ఎట్లైనా మారవని తెలుసు. నువ్వు పోయిపోయి దాన్ని చెంప మీద కొడతావు పొద్దు పొద్దున, జస్ట్ తిండి పెట్టకపోతే లేప లేపకపోతే కొడతావా? కొట్టుంటే కొడతావా?
మరి కొట్టమన్నది అది రెచ్చగొట్టింది, కొట్టినా.
కొట్టు గంట కొడతావా? కొట్టుమంత ఏదో ప్రేమతో ఇట్లా కొట్టు కొట్టుమనేమో.
సరే నెక్స్ట్ టైం ప్రేమతో కొడతా, ఓకేనా?
ఇప్పుడు సోనాను కొట్టమంటే కొట్టేస్తావు అన్న?
నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
ఏ నువ్వు ఆగ్రా పిచ్చి పూకోనివి.
తెలుసు కదా ఎత్తిండు లేపుడే.
అంటే కొట్టి నవ్వుతున్నావు.
ఏ మళ్ళా రిపుక్ మదాకులు ఆడకు.
సిగ్గులేదా?
మరి వాళ్ళు మజాకులు ఆడుతున్నారు, నేనేం చేయమంటావు?
కొట్టినావు అన్న నువ్వు అన్న నువ్వు రాకన్నా నాకు వద్దన్న పో అన్నా నువ్వు.
నేను నన్ను పిలిచి రాకంటావు.
ఆయన అడుగుతావేమని చెప్తే జోకులు వేస్తావు నువ్వు, ఇట్లా పడుతున్నావు ఎందుకు మరి?
ఏ అడుగుతున్నావే, ఎందుకు అడుగుతావే? శ్రీ నాకు దీన్ని కొట్టినాడా పొద్దు పొద్దున, లేకపోతే
ఏం చేసినా నవ్వు వస్తుంది నాకైతే.
ఏదో నవ్వుతున్నావురా?
నవ్వు వస్తుంది అంటాడు ఏందన్నా?
ఎందుకు నవ్వుతున్నావురా? ఎవరు నవ్వుతున్నావురా?
పిచ్చి పూకలు రే.
ఎందుకు నవ్వుతున్నావురా?
అది ఏడుస్తుంది, ఫుడ్ పెట్టలేదని అట్లా కొట్టినాడు అన్న.
ఏమో మరి దాన్ని కొడితే ఇది నవ్వుతున్నారు వీళ్ళు.
అటు చూడు,
అయ్యో
అన్న కొట్టు అన్నది అన్న కొట్టినా
కొట్టు అంటే కొడతావా?
అరే ఏంద్రా ఇట్లా నా కొట్టారు అమ్మాయిల్ని?
పెళ్లి దాకా ఇట్లా కొడితే ఎట్లా?
నేను నేను నార్మల్ ఇట్లా టచ్ చేసిన దాన్నే సెన్సిటివ్ స్కిన్.
చూడు, టచ్ చేస్తే ఎందుకు అవుతుంది?
నార్మల్ గా నువ్వు ఇట్లా టచ్ చేస్తేనే కొట్టి ఇట్లా
దేం కొట్టింది అసలు?
అసలు రీజనే లేదు కొట్టడానికి. నేను అంటే లేవలేనంటే ఫుడ్ చేయలేనంటే కొట్టినాడు. పెళ్ళైందా ఏమన్నా కొట్టడానికి? నేను నీ పని మనిషి అనుకుంటున్నావా నన్ను?
నేను ఎప్పుడన్నా అట్లా అన్నానా?
నువ్వు అట్లనే అనుకుంటున్నావు కాబట్టి నన్ను ఇలా కొట్టినావు.
బా
ఎందుకు కొట్టినవురా మన అంత చిన్న దానికి?
ఇప్పుడు ఏమైతుంది ఆయన ధర ఎందుకు అందరిని పిలిచి రచ్చ చేస్తున్నావు చెప్పవా?
అడిగేటోడు ఎవరు లేడనే కదా నువ్వు నన్ను ఈరోజు కొట్టినావు నా మీద.
నన్ను ఎవరు అడగాల్సిన అవసరం లేదు, నువ్వే అడుగుతావు. మస్తు చేసేసినావు, అబ్బా మస్తు చేస్తున్నావు వీళ్ళు అందరి ముందు ఇప్పుడు.
అవును చేస్తాను మరి.
కాదురా గిట్ల కొట్టుడు ఏంద్రా ఎంత మాత్రం అంటే పాపం.
వాళ్ళ మమ్మీకి కూడా చెప్పమని చెప్తున్నాడు,
చెప్పు, ఏం కాదు నేను మాట్లాడుకుంటా మా
పోవాలంటే
అంత భయం లేదు.
అమ్మతోని.
సాయంత్రం పోవాలి, అమ్మ ఇంకా ఏందంట పోయి చెప్పు వాళ్ళ అమ్మకి.
ఏందో పెద్ద ఊరికే ప్రతిసారి చూస్తుంటే ఎప్పుడైనా లేచినావా ఆ టైంకి?
ఏ ఏంద్రా నువ్వు కొట్టింది కాకుండా ఇంకా
ఏందన్నా చూసేది
ఆమె టైంకి లేస్తే ఏంది, లేవకపోతే నీకేంది చెప్పవు వంశీ?
ఏందంట మళ్ళీ కొట్టు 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 అంటే కొట్టేసిండంట.
ఇట్లే ఉంటుందా? రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా ఇట్లే ఉంటే
అదే ఫ్యూచర్ కదా, ఫ్యూచర్ లో అప్పుడు మాట్లాడు, ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
ఆయన అమ్మ మీద చేసుకునేంద్రా ఎప్పుడు లేంది అయితే
మరి చెప్పినా అదే కొట్టన్నదన్నా, ఏం చేయమంటావు మరి?
అంటే కొట్టు అంటే కొడతావా?
కొడతావారా?
ఆ రోజు కొట్టమన్నది కాఫీ కొట్టలే ముఖాన
మస్తు మజాకులు వేస్తారు నాకు తెలుసు.
వాడు మసాజ్ చేసిండు అసలు దాని. ఇప్పుడు
నువ్వు
నువ్వు
వీళ్ళందరినీ పిలిచి ఎందుకు
అడుగుతావా
కొడతావా?
రచ్చ చేసినావు చెప్పవా?
నవ్వుతావా?
నాకు నవ్వు వస్తుంది చూస్తుంటే, మీరు ఏడుస్తుంటే.
వీళ్ళందరినీ ఎందుకు రచ్చ చేసినావు చెప్పు?
మంచి
అట్లా కాదు ఎంత రా రా కూల్ చల్లవాడు. సరే ఏం చేయని చెప్పు.
మా తమ్ముడు మా ఇంట్లో చెప్తాడు కొట్టి కొట్టించుకుంది అని చెప్పి.
నేనే చెప్తా ఇంట్లో, ఓకేనా? హ్యాపీయా?
సరే
చెప్పు మరి కాల్ చేసి ఇప్పుడు తమ్ముంటే నేనెందుకు చేస్తాను, నువ్వు చెయ్యి.
చేయి ఫోన్ చేయి.
సరే ఏం చేయని చెప్పు, ఏం కావాలి నీకు?
మా ప్రతిదానికి ఇప్పుడు వీళ్ళు ఎందుకు రచ్చ చేస్తున్నావు చెప్పవా?
నువ్వు కొడతావా తిరిగి?
ఎందుకు కొట్టినా నాకు ఖచ్చితంగా ఆ రీజన్ కావాలి.
ఎందుకు కొట్టినవురా?
అన్న కొట్టన్నదన్న అందుకే కొట్టినా అన్న.
కొట్టాడు కొడతారు అట్లా పిచ్చోడా.
అయ్యా ప్రతిసారి ఊరుకుంటుంటే ఏం చేయడానే కదా, సైలెంట్గా ఉంటున్నానే కదా.
హలో
నువ్వేదన్నా మాట్లాడంటే
ఒక నిమిషం ఉండు.
ఏమేం చేసినా నువ్వు ఎందుకు
ఫోన్ నవ్వుతున్నావు
కాదురా
కొట్టినావు చెప్పు.
నేను సైలెంట్గా ఉంటానే కదా ఏం చేసినా కూడా అంతే. అదే అలా అలసి అయిపోయిందిలే కానీ నీకు ప్రతిసారి.
అది అదే నువ్వు
నీకు కూడా అదే అలసు అయిపోయిందిలే అన్న.
కాదు, ఇదంతా రియల్ నిజంగా ప్రాంకా?
రియా
ఏమో అన్న నాకు తెలియదు, నేను లోపల ఉన్నదాన్ని పిలుచుకొని వచ్చిర్రు.
నేను ఏ ఇంట్రోలు కూడా కట్టలే, కావాలంటే చూడు.
అన్నా. కొట్టిదేం కలిసి అంటాడు నా ఆడపిల్లని కొట్టి కలిసి అంటాడు. ఈ మనిషా పశువు అర్థం కాదు.
కాదు వంశీ,
నువ్వు హార్ట్ ఫీలింగ్స్ అని చెప్పకు, ఓకే అర్థమైందా?
కాదురా కాదు కాదు కాదు, ఎందుకు కొట్టినవురా అసలు నువ్వు?
మస్తు మాట్లాడేసినావు అన్న. అది నేను లేపినా అన్న వచ్చి మంచిగా చేసుకుందాం ఏదో ఒకటి చేద్దామని.
ఏమన్నా
తిన్ని ఆకలి అవుతుంది, ఏం తినలేను.
రోజు నేనే నీకు వండి పెడతానా?
అవును ఈరోజు ఆకలి అయింది అడిగినా ఎప్పుడన్నా అడుగుతానా నిన్ను?
రోజు నేను నీకు వండి పెడతానా? నేను లేట్ లేస్తాను కదా, నువ్వు బయట తింటావు, మౌని వాళ్ళ ఇంట్లో తింటావు. ఈ రోజు ఎందుకు ఎక్కువ చేసినావు?
నువ్వు నన్ను ఏమైనా పెళ్లి చేసుకున్నావా?
చేసుకుంటాడు ఎట్లయినా.
పెళ్లి చేసుకున్నాక అంతకు మించి కొడతాడు ఆయన.
అవును టైం ఏమవుతుంది?
ఇక
అసలు కొడతానా నేను? ఎప్పుడన్నా కొట్టినా?
కాదు ట్వెల్వ్ అని త్రీ థర్టీ అవుతుంది. ఏం కొడుతున్నావు?
చేయి కూడా లేపను నీ మీద.
ఆయన ఫోర్ ఓ క్లాక్ వరకు అతను చాటింగ్ చేసిండు. మరి
ఎందుకు చేసినావు చాటి ఫోర్ ఓ క్లాక్ వరకు?
ఆ వండుకోలే.
టాటగా బయట కూడా పిలుచుకుపోయినాడు.
బయటకు కూడా పిలుచుకుని పోయినాడు.
ఐస్ క్రీమ్కి పిలుచుకోవాలి నైట్
లేట్ కాదా మరి?
నాలుగు వరకు తిప్పినాడు అన్న పొద్దున్నే.
ఈ పానకముల పొడ కూడా మధ్యలో వచ్చింది నైట్.
మరి పిలుచుకుపోయినాడు. ఐస్ క్రీమ్ అంటే ఎందుకు పోను?
మరి లేట్ అయింది అని అంటే ఎందుకు లేట్ అవ్వకూడదు?
నేను లేచినా కదా మరి, నేను లేచి రెడీ అయినా కదా, ఎందుకు రెడీ కాలే అడగవా?
నీ బయట ఇంకో అమ్మాయితో షూటింగ్ కానీ పోతున్నావు.
బా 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 మస్ మాకు బయట షూట్ అంటే మేము చేసుకోవద్దాగా.
సారీ అప్ప పిల్లకి.
సారీ చెప్తే అయిపోతుందా?
ఎందుకు చెప్తా చెప్పానా నాకు?
మరి ఏం కావాలి?
ఇటు చూడు,
సరే ఏం చేద్దాం చెప్పు.
నాకు చెప్పమను ఎందుకు కొట్టినో నాకు రీజన్ కావాలి.
నువ్వు లేవలేవు అందుకే కొట్టినట్ట.
నువ్వు కొట్ నువ్వు లేవలేవ?
ఎందుకు ఇప్పినాడు మరి రాత్రి? ఎందుకు చాట్ చేసినాడు? ఎందుకు ఫోన్ మాట్లాడినాడు?
నేను లేవలే.
నీకు షూట్లు ఉన్నాయి బయట వేరే అందగత్తెలతోని, అందుకొరకే నువ్వు లేచినావు.
ఈ నాటకానే మొత్తం తయారు చేస్తున్నట్లు వాడు.
ఓహో
ఆయనకి ఇంకా బుద్ధి రాదు.
ఇప్పుడు సోమవారం కూడా తోడైంది మళ్ళీ అన్ని కూడా వేసుకోపోతున్నావు. ఇప్పుడు నువ్వు పోతున్నావు ఇప్పుడు
చెప్పు.
చూడు, ఒకదాన్ని సెట్ చేసి ఇంకో దాన్ని సెట్ చేస్తాను మళ్ళీ అంటే అప్పుడు వయసు వయసు అన్నాడు.
మస్తు మాట్లాడేస్తున్నావు వీళ్ళందరి ముందు, నీకు అర్థమైతలేదు. ఏ చల్ పక్క ఏ చెప్ప నేను
ఏ సారీ చెప్పు ఫస్ట్, చెప్పు సారీ చెప్పు.
ఏ సారీ చెప్పరా,
కొడతా చెప్తున్నా, నీకు పడతాయి.
ఏ సారీ చెప్పరా, ఏ వంశీకరా,
ఆయననే కొట్టి ఎంత రుబాబు చూపిస్తున్నాడు చూడు.
ఏ అమ్మాయికి సారీ చెప్పరా, కొడతారు అమ్మాయిని.
సారీ చెప్పు అమ్మాయి, సారీ చెప్పకపోతే
నా పిల్లనా నా పిల్ల నేను కొట్టుకున్నా ఏమవుతుందన్న?
నీ పిల్లైతే పిల్లైతేందిరా
నా పిల్ల
వాళ్ళ పిల్లలు వదిలేసాను, వాళ్ళ ఇద్దరు కొట్లాడుకుంటారు రూమ్ లో అన్నాడు.
నా పిల్ల నా నేను కొట్టుకున్నా ఏమైంది ఇప్పుడు?
మరి నీ పిల్ల అయితే సంసారం లోపల పెట్టుకో.
ఆ బయట ఎందుకు పెట్టినావు?
నన్ను ఎందుకు కొట్టినావు చెప్పు.
బరాబర్ కొడతా, ఇప్పుడు కూడా కొడతా కొడతా.
చెప్పు, కొట్టు
ఏ
ఆడకాడుతున్నావు అవే కొడతా కొడతా కూడా అమ్మాయిలతోని ఇస్తుందా కొంచెం కూడా కెమెరా కూడా.
మరి ఏందన్నా ఇది?
కొట్టు
నువ్వు ఇటు నిన్ను చూసి నీ ఫ్యాన్స్ అందరూ రావాడు వాళ్ళ అమ్మాయిని కొట్టాలని.
కొట్టు. నువ్వు కొట్టు, నేను చూస్తే ఎట్లా కొడతావు నన్ను ఇప్పుడు?
నువ్వు మళ్ళీ అడుగుతున్నావు
ఎంతమంది ఉన్నారు,
ఏ జరుగు, వాడు కొట్టిన కొడతాడు.
మళ్ళీ అడుగుతున్నావు కొట్టుకోటని.
మీరు ఇట్లా పట్టండి, నన్ను కొడతా ఉంటే మీరు ఇట్లా పట్టు.
ఇప్పుడు కొట్టాలా చెప్పు, కొట్టు కొడతా కొట్టాలా
కొట్టు.
ఎందుకు కొడతారు చెప్పు ఇంతరా?
పక్కా.
నువ్వు ఎందుకు మీది మీది పోతున్నావు చెప్పు వంశీ, చెప్పు.
Keep distance first.
మరి ఊరికే కొట్టించుకోవాడు, మళ్ళీ కొట్టుకుంటాడు, కొట్టు మళ్ళీ అన్నం కొట్టబడుతుందని ఉల్టా లోపలికి బయట సంసారం పెట్టి పడదాకా.
ఏం చెప్పలేదు మరి
జిన్ను కూడా ఎప్పుడు లేదు, జిన్ను కూడా నమ్ముతుంది నేను కొట్టా అంటే.
మరి కొట్టి కొట్టాలి.
నువ్వు ఎట్లా నమ్ముతున్నావు నేను కొట్టా అంటే?
కొట్టినా ఒప్పుకున్నాక మళ్ళీ ఎట్లా నమ్మద్దు?
నమ్మొద్దంట.
అదులే కదా చెప్ప మీద
ఎందుకంత యాక్టింగ్ చేస్తున్నా? వీళ్ళందరినీ మీద పడుతున్నారు, ఇప్పుడు కొట్టలేదని చెప్తున్నా.
చూడుగో కెమెరా చూపిగో అద్దో చూడు.
చూడు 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 ఎంత మంచిగా కొట్టినాడు చూడండి.
యువతలో కూడా పెట్టాలా? ఒక చెప్ప చూపిస్తే ఇంకో చెంప చూపిస్తున్నాడు గాంధీ.
చూడు కొట్టు.
ఇది నిజంగా అంతేనా?
లిప్స్టిక్ తీసుకురాబో,
ఇది చెప్పు కాదు, ఇది కొంచెం
లిప్స్టిక్ తీసుకురాబో.
సోదా మోసం చేసిరా.
కూడా పెడదాం.
శివ ఏంది ఇది? లిప్స్టిక్ కదా ఇది?
లిప్స్టిక్ కాదు అచ్చులు.
అదే ఇది చేయి చూపిరా.
నొప్పిస్తున్నాయి కదా చెప్పు.
అబ్బా
నా చేయి కాదు, చిట్టి చెయ్య, ఎవరు చేయవు మరి.
ఇంత ఇంత డిస్టెన్స్ ఉంటాయా? ఇంత ఇంత పెద్ద ఏళ్ళు.
ఇంత పెద్ద ఏళ్ళు ఉన్నాయా?
ఇదే చెయ్యి. ఇగో లిప్స్టిక్ ఇది ఇది మరి ఏ ఏడికెళ్ళి పెట్టినవి ఇది?
ఇది లిప్స్టిక్ కాదు, మెహందీ. ఏడా అది మెహందీరా?
అయ్యా ఆడపిల్ల మీద ఎందుకు చేస్తున్నావు బ్రో?
అబద్ధాలు ఆడిట్లా తమ్దం చేస్తే చేయకపోతే
నువ్వు తింటుంటివా? కొట్టిండు శ్రీ.
ఫస్ట్ థింగ్ పెద్ద మనుషులు ఇట్రా,
కొట్టలేదా లిప్స్టిక్ అది?
ఇక్కడ లిప్స్టిక్ ఇక్కడ కొట్టినాడు.
నువ్వు ఇట్రా ఫస్ట్. కెమెరామెన్ ఇట్రా, కెమెరామెన్.
ఇదే లిప్స్టిక్ పెట్టుకో మరి.
ఆడు ఎట్లా కొట్టినా చూపిద్దామని
మీన్స్ మీన్స్ ఇన్సిస్కేరియా వన్స్ కమ్ విత్ మీ.
సోనాన్ని ఎది పాపం చేస్తారు మీరు?
AD A A red flavour candy లేదు లేదు ఏమో అడిగినావు, ఎగురుతున్నావు గాల్లా.
candy candy
రిపోర్ట్ చేస్తాను తెలుసు నాకు.
అలా కొట్టిండు.
లిప్స్టిక్ తీసుకో, అవతల కూడా పెడదాం.
వద్దొద్దు, నువ్వు ఏదైనా పెడతా లిప్స్టిక్ పెట్టు.
ఇవి పోతున్నాయి చూడు, లిప్స్టిక్ మరకలు అని అంటారు.
పోయిరే నీకే కనిపిస్తున్నాయి. సో గైస్ ఏదో ట్రై చేసింది.
అక్క ఇది మూడు ఉన్నాయా లేదా అక్క?
అవి ఎవరేళ్ళు ఫస్ట్ అది చెప్పు వాళ్ళకి.
నీవే పర్మనెంట్ చేయాలి.
కుక్క నుండి కొడుతుంది ఇప్పుడు.
ప్రాంక్
ప్రాంక్ నవ్వు రాలే మళ్ళా.
ప్రాంక్ ఇది ప్రాంక్.
సీరియస్ కదరా, నవ్వు ఎందుకు వస్తుంది?
నాగార్జున.
మీరు ప్రాంక్ చేస్తే మాకు నవ్వు రాలే కానీ సోనాన్న నిజం అంటే సీరియస్ అయ్యింది కదా ఫస్ట్ టైం ఇట్లా చూడడం సోనాన్న, నాకు మస్తు నవ్వు వచ్చింది, పక్కకు పోయి నవ్వుకున్నా.
నేను కూడా వినరా మధ్య మధ్యలో.
సో వంశం నిజంగానే కొట్టిండు, కానీ మెల్లె కొట్టిండు.
కొట్టాడు తెలుసు, ఆ కొట్టుడు వేరే ఉంటుంది అని.
రే సిగ్గులేనోడా,
ఛీ, గలీజ్ మాట్లాడుతా ఉన్నారు. సరే ఇక కట్ చేయి.
చెప్పు, మాట్లాడు.
ఎవరితోని?
ఏంది మాట్లాడేది?
శ్రీ, ఇదంతా ప్రాంక్.
వాడు ఒకసారి ఇద్దరే కొట్టరా.
ఏడికి?